బాగి అమర్కి పౌడర్ వేసి తల దువ్వుతూ ఉంటుంది. అలా చేస్తూ ఉంటే ఏ లూజు ఏం చేస్తున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటే, ఏం లేదండి, ఈరోజు మీకు చిన్నపిల్లల్లాగా పౌడర్ వేసి తల దువ్వాలనిపించింది, అందుకని ఈరోజు ఆ డ్యూటీ నేను తీసుకున్నాను అని బాగి ప్రేమగా చెప్తూ ఉంటే, అంటే ఏంటి నాకు తల దువ్వుకోవడం రాదనా, ఇలా పిల్లలను రెడీ చేసినట్టు నన్ను రెడీ చేస్తావా అని అమర్ అంటూ ఉంటే, మీరు నలుగురు పిల్లలకు తండ్రైనా కానీ ఇంకా బుజ్జి బుజ్జిగా చాలా ముద్దుగా ఉంటారు అని ముద్దు పెట్టబోతూ ఇక ఆగిపోతూ ఉంటుంది. ఎంత అందంగా ఉన్నారో, మీకు ఎవరి దిష్టి కూడా తగలకూడదు అని బాగి అంటూ ఉంటే, అయితే ఇంకేంటి ది బుగ్గన దిష్టి చుక్క పెట్టి చేతిలో లాలీపాప్ ఇవ్వు, ఇక్కడే కూర్చుంటాను అని అమర్ అంటూ ఉంటే, ఓ బాగుంది అని ఇక బాగి వెళ్ళబోతూ ఉంటే, ఎక్కడికి అని అడుగుతూ ఉంటే, అదే లాలీపాప్ తేయడానికి అని బాగి అంటూ ఉంటే, ఏ లూజు అని అమర్ అంటూ ఉంటాడు. ఇక బాగి తన కళ్ళకు ఉన్న కాటుక తీసి అమర్కి దిష్టి చుక్క పెడదామని చూస్తూ ఉంటే అమర్ అటు ఇటు కదులుతూ ఉంటాడు. అయినా కానీ బాగి అమర్ ఫేస్ పట్టుకొని ఇక చెవి వెనకాల దిష్టి చుక్క పెడుతూ ఉంటుంది. మీకు ఎవరి దిష్టి తగలకూడదు, ఎంత అందంగా ఉన్నారో అంటూ ఇక బాగి అమర్ అందాన్ని పొగుడుతూ ఉంటుంది. ఇక అలా పొగుడుతూ ఉంటే అమర్ కూడా లోపల సంతోషపడిపోతూ ఉంటాడు. సరే ఇక నువ్వు వెళ్ళి కాఫీ తీసుకొస్తే నేను బయలుదేరుతాను అని అమర్ చెప్తూ ఉంటే బాగి అలాగే ఇప్పుడే వస్తాను అని కాఫీ తేవడానికి వెళ్తూ ఉంటుంది. అమర్ ఇక అద్దంలో చూసుకుంటూ బాగిని తలుచుకుంటూ సంతోషపడి నవ్వుకుంటూ ఉంటాడు.